వందన అలా విసురుగా నెట్టేయడమే నిరాశ నిస్పృహలో ఉన్న ధరణి అమాంతం కింద పడిపోయింది. చేతులు మొహంపై పెట్టుకుని తనని అన్న మాటలకు మనసంతా రంపపు కోత కోసినట్టుగా ఉంటే మెదడంతా మొద్దుబారి మనసంతా తనువంతా చిత్రవద అనుభవిస్తున్నంత భరించలేని బాధగా గుండెలు పగిలేలా ఏడుస్తుంది. ఏడ్చి ఏడ్చి తనను తాను తప్పు పడుతూ విజయ్ గారు అడిగిన వెంటనే పెళ్లికి నేను ఎందుకు ఒప్పుకున్నాను? ఆయన జాలిపడి నన్ను పెళ్లి చేసుకున్నారా? లేక నేనే ఆయన మీద ఆశపడ్డానా? అతను అడిగిన వెంటనే నేను కాదనుంటే నన్ను బలవంతం పెట్టేవారు కాదుగా. నిజంగానే తను అన్నట్టు నేను స్వార్థంగా ఆలోచించానా? నా వల్ల కావట్లేదు. ఎందుకు ఇలా చేసి ఇక్కడికి వచ్చి ఇన్ని అవమానాలు పడుతున్నాను? అదే నిజమన్నట్టుగా విజయ్ గారు నాతో సరిగా మాట్లాడటం లేదు. నన్ను కనీసం చూడటానికి కూడా ఇష్టపడటం లేదు. అంటే నిజంగానే నా వల్ల ఏదో పొరపాటు జరిగిందా అని అనుకోగానే జలజల కన్నీళ్లు జారిపోతున్నాయి తనకు. అరగంట వరకు ఏడ్చి ఏడ్చి అలసిపోవడంతో కన్నీళ్లు కూడా ఇంకిపోయాయేమో అన్నట్లుగా అవి కూడా రావడం ఆగిపోయాయి. లేదు, ఇంకా ఈ ఇంట్లో ఉండే అర్హత నాకు లేదు. నా వల్ల అందరూ బాధపడటం నాకు ఇష్టం లేదు. నా మీద వారి ప్రేమను నా స్వార్థం కోసం వాడుకోలేను. ఈ ఇంట్లో వాళ్ళ ప్రేమను పంచుకునే అర్హత నాకు లేదు. ఇక ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండను, వెళ్ళిపోతాను. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ ఇంట్లో నుంచి, ఇంట్లో ఉన్న వారి జీవితంలో నుంచి వెళ్ళిపోవాలనుకుంది ధరణి. వెంటనే రూమ్లోకి వచ్చి తనతో పాటు తెచ్చుకున్న బ్యాగ్ మాత్రమే తీసుకుంది. ఫోన్, కార్డ్, చేతికి ఉన్న బంగారు గాజులు తీసేసి మట్టి గాజులు వేసుకుంది. ఉంగరాలు తన మెడలో ఉదయం బామ్మ వేసిన గొలుసును తీసేస్తూ, క్షమించండి అమ్మమ్మ గారు, మీరు అనుకునే ఈ ఇంటి వారసుడే కాదు, అసలు ఈ ఇంట్లో ఉండే అర్హత లేని దాన్ని నేను అని అనుకుంటూ ఆ చైన్ తీసి మిగతా వస్తువులన్నీ అక్కడే బెడ్పై పెట్టేస్తూ ఆఖరిగా తన మెడలో ఉన్న తాళిని చూసింది. తీయాలంటే ప్రాణం రాక తాళికి ఉన్న గోల్డ్ చైన్ తీసేసి పసుపు తాడు మాత్రమే ఉన్న తాళిని తన గుండెల్లో పదిలపరుచుకుని బయటకు వచ్చింది. హాల్లో నుంచి పోర్టికోలోకి వస్తున్న తనకు ఎదురుగా వచ్చి ఆగింది కార్. హఠాత్తుగా వచ్చిన కార్ను చూసి గుండె ఆగినంత పని అయ్యింది ధరణికి. అప్పటికే టైం సాయంత్రం ఏడు అవ్వడంతో కొంచెం చీకటిగా ఉండి ఎవరన్నది తెలియలేదు ఆమెకి. అలాగే చూస్తుంది వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ. కార్ దిగి వస్తున్నారు నరేంద్ర గారు. ఎదురుగా చేతిలో బ్యాగ్తో సహా నిలబడి ఉన్న ధరణిని చూస్తూ కంగారు పడి ఆమె ముందుకు వెళ్లారు. ఆయనను చూస్తూనే కన్నీళ్లు వచ్చేస్తున్నాయి ఆమెకి. ధరణి ఈ టైంలో ఎక్కడికమ్మా అంటూ గాబరాగా అడుగుతున్నారు. ఆమె మౌనంగా చూస్తుంటే, చెప్పు తల్లి, ఎందుకు అలా ఉన్నావు అంటూ అనునయనంగా ఆయన అడుగుతున్న అంత ప్రేమను పొందడానికి తన మీద తనకే అసహ్యం వేస్తుంది. అరుణ గారు పాస్పోర్ట్ మర్చిపోయిందని తీసుకెళ్లాలని వచ్చిన నరేంద్ర గారికి ధరణి అలా కనబడుతుంటే భయంగా ఉంది ఆయనకు కూడా.
పదమ్మా లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అని అంటుంటే ఇంట్లోకి వెళ్ళే ఉద్దేశం లేదు తనకు. వెంటనే మామయ్య గారు నేను మా ఊరికి వెళ్ళిపోతాను అంటుంది నిస్సందేహంగా. నరేంద్ర గారు ఆశ్చర్యపోతూ ఇప్పుడేంటమ్మా హఠాత్తుగా అంటారు. అమ్మా నాన్న బాగా గుర్తొస్తున్నారు, వెళ్తానండి పూడుకుపోతున్న గొంతుతో దీనంగా అంటుంది. ఆ మాటకు నరేంద్ర గారికి బాధగా అనిపిస్తుంది. వెంటనే అలాగైతే రేపు ఉదయం అందరం కలిసే మీ ఊరికి వెళ్దాం, ఇప్పుడు ఈ టైంలో అంటే కష్టం కదా నచ్చ చెప్తున్నట్లుగా అంటున్న ఆయనతో లేదండి బాగా గుర్తొస్తున్నారు, ప్లీజ్ నేను వెళ్తాను అంది. ఆపుకున్న దుఃఖాన్ని బయటకు పెట్టేస్తూ ఏడ్చేస్తుంది. ధరణిని అలా చూస్తున్న ఆయనకు మనసంతా విలవిల్లాడుతుంది. తనలో తనే నిజమే, ధరణి వచ్చినప్పటి నుండి కనీసం తన అమ్మా నాన్నలను చూసిందే లేదు. పైగా విజయ్ కూడా ముభావంగా ఉండటం తెలిసిన ఆయనకు ధరణిని వాళ్ళ అమ్మగారి ఇంటికి పంపిస్తే తను కాస్త కుదుట పడుతుందని ఆలోచిస్తాడు. కానీ ధరణి ఎందుకు వెళ్తానంటుందో ఆయనకు కూడా తెలియదు కదా. సరే తల్లి అలాగే వెళ్ళిరా అంటారు ఆయన. ఆయన మాటకు ధరణికి ప్రాణం లేచి వచ్చినట్టు అయ్యింది. ఎలాగైనా సరే విజయ్ రాకముందే తను ఈ ఊర్లో నుంచి బయటపడాలని అనుకుంటుంది. విజయ్కి ఫోన్ చేసి చెప్తాను, తనే నిన్ను మీ ఇంట్లో దిగుపెడతాడు అంటూ ఫోన్ తీసుకుంటుండగా వెంటనే ఆయన చేతిలోంచి ఫోన్ తీసేస్తుంది ధరణి. ఆయన షాక్ అవుతూ చూస్తాడు ఆమెని. అది నేను ఆయనకు చెప్పాను మామయ్య గారు, ఆయనకేదో ఇంపార్టెంట్ పనుందని నన్ను మాత్రం వెళ్ళమని చెప్పారు అంటూ అబద్ధం చెప్పేస్తుంది. విజయ్కి తెలిస్తే ఊహించడానికి కూడా భయమేసి అవునా అబ్బాయి ఒప్పుకున్నాడా అంటారు ఆయన సందేహం వ్యక్తంగా. అవును మామయ్య గారు ప్లీజ్ నేను వెళ్తాను, బస్కి టైం అవుతుంది అంటూ కంగారు పడుతుంది. మళ్ళీ అందరూ వచ్చేస్తారేమోనని తనను పంపించరని అనుమానంతో. బస్ ఎందుకు ధరణి, మన కారు ఉందిగా, డ్రైవర్తో పాటు నేను సునంద వస్తాం అంటారు ఆయన. ధరణి గాబరా పడుతూ వద్దు మామయ్య గారు మీకెందుకు శ్రమ, నేను ఒక్కదాన్ని వెళ్ళిపోతాను అంటూ ఆయనకు నమ్మకం కుదరాలని రెండు రోజుల్లో వచ్చేస్తాను, అందుకోసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేను అంటూ కాసేపు ఆయన్ని బలవంతంగా ఒప్పిస్తుంది. ధరణి అంతలా బ్రతిమలాడుతుంటే ఒక తండ్రిగా బాధగా అనిపిస్తుంది ఆయనకి. ఆడపిల్లకు పుట్టిల్లు అంటే సహజమైన ఇష్టం అందరికీ తెలిసిందే కాబట్టి ఆయన కూడా సరే అని ధరణిని జాగ్రత్తగా వాళ్ళ ఊర్లో దింపి రమ్మని ఆమెను కారులో కూర్చోమని చెప్తూ నమ్మకస్తుడైన తన డ్రైవర్కి చెప్తాడు. పదే పది నిమిషాల్లో కాంపౌండ్ గేట్ దాటేస్తుంది ధరణి ఉన్న కార్. నరేంద్ర గారు వెళ్ళిన కారు వైపు చూసి చిన్నగా నిట్టూర్పు విడిచి అరుణ పాస్పోర్ట్ తీసుకుని ఇంకో కారులో ఎయిర్పోర్ట్కి బయలుదేరతారు. గంట తర్వాత సిటీ దాటి తమ ఊరికి వెళ్ళడం కోసం హైవేపై వేగంగా వెళ్తున్న కారులో పోటీ పడతాయి ధరణి ఆలోచనలు. అసలు తనేం చేసిందో గుర్తు వస్తుంటే సన్నటి దార వేగంగా జారిపోతున్నాయి కళ్ళలో నుంచి. తర్వాత ఏంటనేది ఆలోచించే ఓపిక లేదు తనకి. ప్రస్తుతం ఆ ఇంట్లో ఉండకూడదు అన్న ఒకే ఒక ఆలోచన తప్ప.
కళ్ళు మూసిన తనకి విజయ్ రూపం కళ్ళలో మెదులుతుంటే కళ్ళను గట్టిగా మూసేసింది, అతనిని ఊహల్లో కూడా రానీయకుండా. ధరణి వెళ్ళాక నరేంద్ర గారు ఎయిర్పోర్ట్కి వెళ్ళడం, బామ్మ, అరుణ, మనోహర్ గారు వాళ్ళు చెక్ ఇన్ అయ్యాక నరేంద్ర గారు, సునంద ఒక కారులో, విజయ్, కిషోర్ ఒక కారులో ఇంటికి వస్తారు. ఇంట్లోకి వచ్చాక తన రూమ్కి వెళ్తున్న విజయ్ని పిలుస్తారు నరేంద్ర గారు. చెప్పండి డాడ్. ధరణి ఇంట్లో లేదు విజయ్ అంటారు కనుబొమ్మలు ముడేస్తూ. లేదంటే పూర్తిగా వెనక్కి తిరుగుతూ అంటున్న విజయ్తో వాళ్ళ ఊరికి వెళ్ళింది, తన అమ్మా నాన్నని చూడాలనిపించిందని అంటున్న నరేంద్ర గారితో ఏడుస్తూ అడిగిందా సీరియస్గా అంటాడు విజయ్. లేదురా, కొడుకు సీరియస్ ఫేస్ని అర్థం చేసుకుని రిక్వెస్ట్ చేసింది, అందుకే కారులో పంపించాను అంటారు సునంద గారు. కిషోర్ షాక్ అవుతారు ఆ మాటకు. అనుకోకుండా అలా ఎలా ఒక్కదానే పంపించారండి, వాళ్ళ అమ్మా నాన్న ఏమనుకుంటారు మన గురించి, రేపు మనం కూడా తనతో పాటు వెళ్ళి వదిలిపెట్టి వచ్చే వాళ్ళంగా అంటుంది ధరణి కంగారుగా. వెళ్ళని మామ్, వాళ్ళింటికేగా వెళ్ళింది, వస్తుందిలే అసహనంగా అని తన రూమ్కి వెళ్ళిపోతున్న విజయ్ని చూస్తూ అసలేం జరిగిందండి, కనీసం నాతో ఒక మాట కూడా అనలేదు వెళ్ళాలని అంటుంది సునంద గారు బాధగా. రెండు రోజుల్లో మనమే వెళ్ళి తీసుకొద్దాంలే అంటారు ఆయన లాలనగా. కిషోర్కి ఎందుకో అనుమానంగా ఉంది ధరణి అలా చెప్పకుండా వెళ్ళిందంటే. బహుశా తనను ఎవరైనా ఏమన్నా అన్నారా అనే సందేహం వచ్చింది. అయినా ఇప్పుడు చేసేదేం లేక ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. డిన్నర్కి పిలిచిన రాని విజయ్ని తలుచుకుని బాధగా కొంచెంగా తిని లేచి నిద్రపోవడానికి వెళ్తారు. గదిలోకి వచ్చి చేతిలో బ్యాగ్ సోఫాలో విసిరేసి కోట్ తీసి పక్కన పడేసి మోచేతి షర్ట్ని పైకి లాగేస్తున్న విజయ్కి బెడ్ పక్కనే ఉన్న థింగ్స్ కనబడతాయి. వాటిని చూస్తూనే కోపం పీక్స్కి చేరుతుంటే వాటి దగ్గరకు వచ్చి ధరణి వదిలేసి వెళ్ళిన తన మెడలో విజయ్ వేసిన చైన్, తను ఇచ్చిన మొబైల్ కార్డ్స్ని చూసి పిడికిలి బిగించాడు. బామ్మ ఇచ్చిన గొలుసును చూసి ఇదెందుకు ఇక్కడ ఉంది అని అనుకోగానే గ్రానీ ఇచ్చిందా ధరణికి తను వెళ్ళిపోతూ అని అనుకుంటూ అన్నిటినీ తీసి టేబుల్ డ్రాలో పెడతారు. ఫ్రెష్ అయి వచ్చి విజయ్కి రూమ్లో ధరణి లేకపోవడంతో అసహనం, కోపం వచ్చి బాల్కనీలోకి వస్తాడు. పౌర్ణమి జాబిలిని చూస్తూ ధరణి అని అనుకోగానే రైలింగ్ పై ఉన్న అతని చేతులు బిగుస్తాయి. రాత్రి పదిన్నరకి తన ఊరికి వస్తుంది కార్. అమ్మ, ఊర్లో ఏమన్నా ఊరేగింపు జరుగుతుందా అంటారు డ్రైవర్. అంత టైం అయినా ఊర్లో రోడ్లపై గుంపులుగా కూర్చొని నవ్వుతూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్న జనాల్ని చూసి అప్పటి వరకు తానే లోకంలో ఉందో కూడా తెలియనంతగా ఆలోచనల ఊబిలో కూరుకుపోయిన ధరణికి డ్రైవర్ అడిగిన ప్రశ్నకు స్పృహలోకి వచ్చి చిన్నగా కళ్ళు తెరిచి చూస్తుంది. ఊర్లోకి వచ్చామని తెలుస్తున్నంతలో డ్రైవర్ మళ్ళీ అదే ప్రశ్న అడుగుతాడు. చుట్టూ చూస్తున్న ధరణికి ఊరంతా కోలాహలంగా కనబడుతుంటే అప్పుడే సుమతి చెప్పింది గుర్తొస్తుంది, పక్క ఊర్లో జరిగే జాతర గురించి. ఆ ఉత్సవం చూడటానికి చుట్టుపక్కల గ్రామాల వారంతా వస్తుంటారు. అలా ఈ ఊర్లో నుంచి అమ్మవారికి సారె తీసుకెళ్లే ఆనవాయితీ ఉందని, అది ఎల్లుండి ఊరి పెద్దలు తీసుకువెళ్తే అసలైన సంబరం అప్పుడే మొదలవుతుందని ఆ విషయమే అంత నిరాశలోనూ ఓపిగ్గా చెప్తుంది ధరణి తండ్రి వయసు ఉన్న డ్రైవర్కి.
అలాగా అమ్మ అంటున్న అతనితో వాళ్ళ ఇంటిని చూపిస్తూ కార్ ఆపమంటుంది. ధరణి చెప్పిన ఇంటి గేటు ముందు ఆగుతుంది కార్. ఇంకా మేల్కొని ఉన్న కొంతమంది ఊరి జనం ఆగిన కార్ దగ్గరకు వస్తారు. ఇంటి ముందు ఆగిన కార్ని అందులోంచి దిగుతున్న ధరణిని చూసి సుమిత్ర అని కూతురు వచ్చిందని అరిచి చెప్తుంది. ధరణి ఇంటికి వచ్చిన చుట్టాల్లో ఒక ఆవిడ. ఆవిడ కేక విని వంటగదిలో ఉన్న సుమిత్ర గారు ధరణి వచ్చిందా అంటూ బయటకు వస్తుంటే తనతో పాటు వరండాలో చుట్టాలతో మాట్లాడుతున్న రామకృష్ణయ్య గారు లేచి ముందుకు వెళ్తుంటే ఇంట్లో ఉన్న రమేష్, రాధిక కూడా వస్తారు. డ్రైవర్ బ్యాగ్ తీసుకుని వెనక వస్తుంటే ఇంట్లో వాళ్ళు ఏమంటారో అని భయంతో తల వంచుకొని వాకిట్లో నుంచి లోపలికి వస్తున్న ధరణిని చూసి తనని ఆగమని ఎర్ర నీళ్లు తెమ్మని సుమిత్రకి చెప్తారు రామకృష్ణయ్య గారు. ఈ టైంలో చెప్పకుండానే వచ్చిన తనని ఇంట్లో వాళ్ళు ఏమంటారో అని కంగారుగా ఉంది ధరణికి. ఈలోగా దిష్టి తీయడంతో కూతుర్ని లోపలికి తీసుకెళ్ళమంటారు వాళ్ళ నాన్నగారు. లోపలికి వెళ్తున్న ధరణిని చూస్తూ కూతురు ఒక్కటే ఈ టైంలో వచ్చిందేంటి అంటుంది ఆయనకు పెద్దమ్మ వరుసైన ఒక ఆవిడ. రేపు శుక్రవారం కదమ్మా, అందుకే ఈ రోజు రమ్మన్నాను అని చెప్పి లోపలికి వెళ్తారు ఆయన. రామకృష్ణయ్య గారు జాతర కోసమే ధరణి వచ్చిందనుకుంటారు అందరూ. ఆయన అల్లుడు రాలేదని అప్పటికే చెవులు కొరికేసుకుంటారు కొందరు. ధరణిని తన గదిలోకి తీసుకెళ్తుంది ఆమె వదిన. మౌనంగా దించిన తల ఎత్తని ధరణితో అమ్మ నేనింకా బయలుదేరుతాను అంటాడు వరండాలో బ్యాగ్ పెడుతూ డ్రైవర్. ధరణి వెనక్కి తిరిగి చూసి ఏదో చెప్తున్నంతలో భోంచేసి వెళ్ళమంటారు రామకృష్ణయ్య గారు. అతను మొహమాట పడుతుంటే అప్పటికే భోజనం తీసుకొస్తారు సుమిత్ర గారు. అతను భోజనం చేశాక ధరణికి ఇంట్లో వాళ్ళకి చెప్పి వెళ్ళిపోతాడు. ధరణిని ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పి తన కోసం తినడానికి తీసుకొస్తానని వెళ్తుంది రాధిక. అమ్మా నాన్న మామూలుగా ఉండటం ఆశ్చర్యం కలిగిస్తుంది ధరణికి. ఈ టైంలో చెప్పా పెట్టకుండా వచ్చినందుకు వంద ప్రశ్నలు అడిగి సందేహపడతారని అనుకున్న తనకి ఇంట్లో వాళ్ళంతా అలా మామూలుగా ఉండటం, తనని పట్టించుకోకుండా వచ్చిన చుట్టాలతో సరదాగా మాట్లాడుతుంటే నమ్మశక్యంగా లేదు తనకి. అలా ఆలోచిస్తూనే వెళ్ళి ఫ్రెష్ అవుతుంది. తన వదిన తినమని చెప్తున్నా వద్దంటుంది. ధరణి అంటూ వస్తారు రామకృష్ణయ్య గారు. మమ్మల్ని చూడాలని ఈ టైంలో ఒంటరిగా వచ్చావా? ధరణి తల నిమురుతూ అంటున్న తండ్రిని ఆశ్చర్యంగా చూస్తుంది. నువ్వు బయలుదేరగానే మీ మామయ్య గారు ఫోన్ చేసి చెప్పారు అంటూ అల్లుడు గారు ఎలా ఉన్నారు తల్లి అంటారు ఆప్యాయంగా. ఆ మాటకే ఆమె మనసంతా ఆందోళన. బాగున్నారని తలూపి చూపుని కిందకు దించేస్తుంది. సరే అలసిపోయినట్టు ఉన్నావు, నిద్రపో అంటూ తలపై చెయ్యి వేసి చెప్పేసి బయటకు వెళ్తారు ఆయన. తనని ఏమనకుండా అడగకుండా చూడటానికి కారణం మామయ్య గారు ఫోన్ చేసి చెప్పబట్టే అని తెలిసిన అంతలోనే ఆయనకు కూడా అసలు కారణం తెలియక అలా చెప్పారనుకుంటూ చుట్టూ చూస్తుంది. ఇంట్లో చుట్టాలతో నిండి ఉంది.
సహజంగా ధరణికి అందరిలో ఉండటం ఇష్టం. కానీ ఇప్పుడు తన మనసు, తన ప్రాణం తనతో లేవని అనిపిస్తుంటే అందరిలో అక్కడ ఉండలేక వాళ్ళ అమ్మకి చెప్పి మేడ మీదకు వచ్చేస్తుంది. మేడ మీద గదిని చూడగానే విజయ్ గుర్తొస్తాడు తనకి. గదిలోనికి వస్తుంటే అతని ప్రెజెన్స్ ఫీల్ అవుతుంది తను. అప్పటి వరకు ఆగిన కన్నీటి చుక్కలు తనకు తెలియకుండానే జలజల రాలిపోయి నేలను చేరుతున్నాయి. లైట్ ఆన్ చేస్తుంది. ఇంతకు ముందులా లేదు ఆ గది. ఎయిర్ కూలర్ ఫిక్స్ చేసి కొంచెం రీమోడల్ చేసినట్టుంది. అర్థమైంది అల్లుడు కోసం తన తండ్రి సిద్ధం చేశారని. కానీ తను అతనే వద్దని వచ్చేసిందని ఇంట్లో తెలియదుగా. రూమ్ నీట్గా సర్దుతుంది. ఎవరిని ఆ గదిలోకి రాణిస్తున్నట్టు లేదేమో. బహుశా అల్లుడు కోసం ప్రత్యేకంగా తయారు చేసిన గది అనేమో. అంతకు ముందు కూడా ధరణి మాత్రమే ఉండేది అక్కడ. కొంచెం డస్ట్ పట్టడంతో ధరణి అంతా క్లీన్ చేస్తుంది. విజయ్ని తలుస్తూనే అతని ఆలోచనలోనే ఉంటూ అలా ఎంతసేపు నిద్రపోకుండా పనిచేస్తుందో తనకే తెలియలేదు. అలానే బెడ్పై నిద్రపోయింది.